అన్ని ప్రేమలు ప్రేమలు కాదు. కాదంటారా? ఒప్పుకోరా? సరే, కొన్ని చెప్తాను వినండి. నిన్ను ఒకరు ప్రేమిస్తున్నారని తప్పదు కాదా అని ప్రేమిస్తే అది సానుభూతి. మీరు ఎవరినైనా వారి రూపాన్ని బట్టి, అంటే అందం చూసి ప్రేమించారనుకోండి, అది ప్రేమ కాదు, వ్యామోహం. మీరు ఎవరినైనా డబ్బు కోసం ప్రేమించారనుకోండి, అది ప్రేమ కాదు, ఆసక్తి. ఎవరినైనా వారి దయ, గుణం ఇలాంటివి చూసి ప్రేమించారనుకోండి, అది ప్రేమ కాదు, అది ప్రశంస. మీరు అసలు ఆ వ్యక్తిని ఎందుకు ప్రేమిస్తున్నారు, అసలు ఏందో అర్థం కాని అయోమయం కలిగిన పరిస్థితుల్లో ఇష్టపడ్డారనుకోండి, అది మాత్రం ఖచ్చితంగా ప్రేమ. ఇది ఎక్కువ పెళ్ళిళ్ళ వల్ల జరిగే ప్రేమల్లో అది నిజంగా కలుగుతుంది. ఎందుకంటే పెళ్ళి ఎందుకు చేసుకుంటామో తెలియదు. నాన్న చెప్పారు, అమ్మ చేశారు, మంచి సంబంధం చేసుకుంటాం. కానీ మనం చేసే పనుల్లో, ప్రవర్తనలో అలా ఇష్టపడిపోతాం, మనకే తెలియదు. బాధ్యతలు కావచ్చు, ఏదైనా కావచ్చు. పెళ్ళి వల్ల కలిగే ప్రేమ నిజమైన ప్రేమే అనుకుంటా. ప్రేమ అనుకుంటా ఏంటి, ప్రేమే. బాధ్యత ఉంటుంది, బరువు ఉంటుంది, బాధ ఉంటుంది, అన్నీ ఉంటుంది. మిమ్మల్ని ఎవరు ప్రేమించుకుంటే అదైతే మరీ బాధ అండి. మిమ్మల్ని ఎవరు ప్రేమించుకుంటే పర్లా, మీరు ఎవరిని ప్రేమించుకుంటే అది ఇంకా సంతోషం, ఏ బాధ ఉండదు. ప్రేమించి మోసం చేస్తే వెళ్ళిపోతే అది ఏమంటారో మీరే కామెంట్ చేయండి. నాకు తెలిసి అది ఒళ్ళు కొవ్వే అంటారు, కానీ మీరేం చెప్తారో చూద్దాం.